Hyderabad లో అర్ధరాత్రి కాల్పులు కలకలం రేపాయి. ఒక స్నాచింగ్ ముఠాపై పోలీసులు కాల్పులు జరిపారు. నాంపల్లి గ్యాంగ్ లో ఇంకా ఎవరెవరు ఉన్నారు అన్న దానిపై ఆరా తీస్తున్నారు. అర్ధరాత్రి నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర దోపిడీకి దిగింది ఒక చైన్ స్నాచింగ్ ముఠా. వాళ్ళని పట్టుకోబోయిన పోలీసులపై గొడ్డలతో అటాక్ చేశారు దొంగలు. అయితే ఆత్మరక్షణ కోసం పోలీసులు కూడా కాల్పులు జరపడంతో ఒక దొంగ గాయపడ్డాడు. ప్రస్తుతం ఇద్దరు పోలీసులు అదుపులో ఉన్నారు. పరారీలో ఉన్న వాళ్ళ కోసం సిటీ మొత్తం కూడా జల్లెడ పట్టారు పోలీసులు. యూపీకి చెందిన ముఠాగా గుర్తించారు పోలీసులు. ఈ నగరానికి ఏమైంది? Hyderabad లో అర్ధరాత్రి సాగుతున్న దారుణాలు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఒక స్నాచింగ్ ముఠాపై పోలీసులు కాల్పులు జరపడం కలకలం రేపింది. అర్ధరాత్రి ఒక ఆపరేషన్ జరిగింది. సినిమా చేజింగ్ ని తలపించేలాగా పోలీసులు ప్రాణాలకు తెగించి ఒక ముఠా భరతం పట్టారు. నాంపల్లి రైల్వే స్టేషన్ బయట ప్రయాణికులను దోచుకుంటున్న ముఠాని పోలీసులు పట్టుకున్నారు. ఫుట్పాత్ పై నిద్రిస్తున్న ఒక ప్రయాణికుడి నుంచి సెల్ ఫోన్ ని, డబ్బుని దోచుకునే ప్రయత్నం చేస్తున్న దొంగల్ని పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వెంటనే పోలీసులపై గొడ్డలతో దాడికి తెగబడ్డారు ఆ దొంగలు. అయితే దొంగల్ని కంట్రోల్ చేయడానికి ఏఆర్ కానిస్టేబుల్ కాల్పులు జరిపాడు. పోలీస్ కాల్పుల్లో రాజు అనే ఒక దొంగ గాయపడ్డాడు. రాజును ప్రస్తుతం ఉస్మానియాకు తరలించి చికిత్స అందిస్తున్నారు. అర్ధరాత్రి 12 గంటల ప్రాంతంలో ఈ ఫైరింగ్ జరిగింది. ఫైరింగ్ తో ఆ ప్రాంతంలో నిద్రిస్తున్న జనాలు ఉలిక్కిపడ్డారు. 12:10 పోలీసులు స్పాట్ కి చేరుకున్నారు. ఇదంతా ఒక డెకాయ్ ఆపరేషన్ గా తెలుస్తోంది. రాత్రి వేళల్లో ప్రయాణికులు ఫుట్పాత్లపై పడుకున్న సమయంలో వారి నుంచి డబ్బు, నగలు, సెల్ ఫోన్లు దోచుకుంటోంది ఈ ముఠా. దీనికి సంబంధించి అనేక కంప్లైంట్స్ రావడంతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. Hyderabad పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు నాంపల్లి రైల్వే స్టేషన్లో సెంట్రల్ జోన్ పోలీసులు డెకాయ్ ఆపరేషన్ నిర్వహించారు. పోలీసులు నిఘా పెట్టిన సమయంలోనే ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ కనిపించారు. ఆ ఇద్దరు వ్యక్తుల్ని పోలీసులు ప్రశ్నించారు. వెంటనే పోలీసులపై రాజు అనే దొంగ గొడ్డలతో దాడికి దిగాడు. అంతేకాదు, తప్పించుకునేందుకు అయాన్ అనే మరో దొంగ కూడా పోలీసులపై రాళ్ల దాడి చేశారు. అర్ధరాత్రి జరిగిన ఆపరేషన్ డెకాయ్పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నూర్ అందిస్తారు.
ఈ స్నాచర్లని, దొంగల్ని అరికట్టే ప్రయత్నంలో Hyderabad లోని అనేక ప్రాంతాల్లో డకాయి ఆపరేషన్ నిర్వహించిన పోలీసులకు రాత్రి ఒక చేదు అనుభవం ఎదురైంది. నాంపల్లి రైల్వే స్టేషన్లో దోచుకున్న తర్వాత పారిపోయే ప్రయత్నం చేస్తున్న దొంగల్ని పోలీసులు అరికట్టే ప్రయత్నం చేశారు. అక్కడ ఏకంగా పోలీసులపైనే రాజు అనే వ్యక్తి గొడ్డలతో దాడి చేయడంతో అక్కడ కాల్పులు జరిగిన పరిస్థితి ఏర్పడింది. కానీ ప్రస్తుతం అయితే రాజు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అతను గాయాలు జరిగిన సమయంలో, కాల్పులు జరిగిన సమయంలో అతను తొడపైన గాయాలైనది కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం ఉస్మానియా హాస్పిటల్లో రాజుకు చికిత్స అందిస్తున్నారు. మరోవైపు సర్జరీ చేసి ఆ బుల్లెట్ను కూడా బయటకు తీసినట్టు కూడా వైద్యులు చెప్పుకొస్తున్న పరిస్థితి. గత కొంతకాలం నుంచి Hyderabad లోని అనేక ప్రాంతాల్లో కూడా డకాయి ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఈ స్నాచర్లు, దొంగలు ఎక్కడైతే దోచుకుని వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తున్నారో, ఎక్కడైతే స్నాచింగ్ చేస్తున్నారో అక్కడ చాలా వరకు అరికట్టే ప్రయత్నాలు చేశారు. కానీ పదే పదే రిపీట్ కావడంతో పోలీసు అధికారులు డకాయి ఆపరేషన్లో కొంతమంది పైన గాల్లో కాల్పులు చేసిన పరిస్థితి ఏర్పడింది. ఈ మధ్యకాలం మనం చూసుకుంటే ఈ డకాయి ఆపరేషన్ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారో ఆ సమయం నుంచి ఇప్పటివరకు చూసుకుంటే చాలా తక్కువ సంఖ్యలోనే కేసులు ఉన్నాయనేది కూడా అధికారులు అయితే చెప్పుస్తున్న పరిస్థితి.
కెమెరామెన్ వెంకట్తో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.
Snatching ముఠాలపై Hyderabad పోలీసులు స్పెషల్ గా ఫోకస్ చేశారు. ఇలా దొంగలపై పోలీసులు కాల్పులు జరపడం నెల రోజుల్లో ఇది 5వసారి. స్నాచింగ్ ముఠాల్ని పట్టుకునే ప్రయత్నంలో ఆసిఫ్ నగర్, సైదాబాద్, చిలకలగూడ, మోండా మార్కెట్ పిఎస్ పరిధిలో గతంలో పోలీసులు కాల్పులు జరిపారు. తాజాగా నాంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా కాల్పులు జరిగాయి. పరారీలో ఉన్న మరికొందరి కోసం గాలిస్తున్నారు. వీరంతా కూడా యూపీకి చెందిన ముఠాగా గుర్తించారు. మొత్తానికి తెలంగాణ పోలీసులు ఏర్పాటు చేసిన డెకాయ్ టీం దోపిడీ ముఠాకి చుక్కలు చూపిస్తోంది.